Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి.
గంభీరంగా రావటం.
హాయ్ పూజ, ఏం చేస్తున్నావు?
హాయ్ అక్క. పేపర్ షిప్ తీసుకొని ఒక నెక్ డ్రా చేసుకున్నా అక్క, దాన్ని క్లాత్కి తిప్పుతున్నా.
దేనికి యూస్ చేస్తారు ఈ నెక్ ఇది?
ఇది ఫ్రంట్ డ్రెస్సెస్కి అంటే యూనిఫామ్స్కి వాటికి యూస్ చేసుకోవచ్చు.
అంటే నెక్ గర్ల్స్కి యూనిఫామ్ నెక్ ప్యాటర్న్ తిప్పడానికి అంటే ఇక్కడ ఓపెన్ వస్తుందా?
ఓపెన్ వస్తుంది.
ఓకే, ప్రాక్టీస్ చేస్తున్నావా? వేస్తావా స్టిచ్?
వేసాను అక్క.
ఐరన్ చేసుకోవచ్చు కదా, ఇది ఐరన్ చేసే వైపు కదా.
అవునా, కానీ కుట్టేసుకొని చేసా కదా.
అంటే ఐరన్ బాక్స్ లేకుండా కూడా ఎలా చేయాలో నేను చూస్తున్నావా?
నువ్వు అడుగు, నేను చెప్తా.
ఏం చేస్తున్నావు?
ఇది ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేస్తున్నాను అక్క. ఫోల్డింగ్ చేసి కుడతాను. నెక్ చుట్టూ పావు ఇంచు ఉంచి ఫోల్డింగ్ చేస్తా.
ఇది లైనింగ్, దీన్ని తీసుకెళ్ళి ఒరిజినల్గా అటాచ్ చేసుకోవాలి, అంతేనా?
లైనింగ్ అంతే.
ముందు దాన్ని మర్చి కుట్టేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి ఇక్కడ, వంపులు తిరగాలంటే కొంచెం ఇక్కడ
రెండు చాలా
చాలు, దూరం కుట్టు పెట్టుకో. ఇలా పేపర్ షిప్ యూస్ చేసి నెక్కలకు వేసుకుంటే నెక్ ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైందా?
అర్థమైంది.
మోడల్ నెక్కులు కుట్టుకోవాలన్నా ఇట్లా వేస్ట్ క్లాత్ మీద ముందు ట్రై చేసి అప్పుడు ఒరిజినల్ క్లాత్ల మీద వేసుకోవాలి. మనకి టైం పడుతుంది అనుకోకుండా కరెక్ట్గా ఫినిషింగ్ వచ్చే వరకు ప్రాక్టీస్ చేయాలి ఏదైనా సరే, అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఒక్కసారి వచ్చిన వాళ్ళు రెండోసారి కూడా కస్టమరు రిపీట్ అయ్యేలా ఉండాలి కస్టమర్ మన దగ్గరికి, అది పర్ఫెక్షనెస్ అంటే. ఇప్పుడు ఇదే ఒరిజినల్ క్లాత్ అనుకో, ఇది ఒరిజినల్ అయితే సెంటర్ నెక్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక లైన్ వేసుకొని ఈ మార్కింగ్ సెంటర్కి వచ్చేలా పెట్టుకోవాలి. ఇది రఫ్ క్లాత్ కదా, ఏం పర్లేదు, ప్రాక్టీస్ కోసం కాబట్టి పర్లేదు. వేసే ఇలా నెక్ మీద కదలకుండా వేసుకుంటే నీకు ఇది మార్జిన్ అనేది అటు ఇటు వెళ్లకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కూడా స్ట్రైట్గా ఇలా వన్ లైన్ వేసుకో, ప్రాక్టీస్ కాబట్టి.
అలాగే
ఈ తర్వాత తీసేసుకోవచ్చు, చాలు ఆపే. ఇప్పుడు నెక్ రౌండ్ మార్కింగ్ వేసుకున్నావు కదా, అది కుట్టు.
ఈ రకంగా అయితే ప్యాటర్న్ నెక్స్ ప్రాక్టీస్ అనేది చెయ్యాలి. ఏ నెక్కే కాదు, ఏ నెక్ అయినా సరే, కాలర్ నెక్, ఇలా రౌండ్ రౌండ్గా వచ్చే నెక్స్ ఇవన్నీ కూడా ఇట్లానే ప్రాక్టీస్ చేయాలి. పాయింట్ ఎక్కడుందో అక్కడ ఆపేసి, సిల్కీ క్లాత్ కాబట్టి నీకు పైన స్టిచ్ వేయించా, కదలకుండా ఉంది. ఇప్పుడు చూడు కుట్టడానికి ఈజీగా ఉంది. కట్ చేసిన తర్వాత ఫినిషింగ్ ఎలా ఉందో చూద్దాం. పావు ఇంచు మార్జిన్ ఉంచుకొని జాగ్రత్తగా కట్ చేయి.
ఇది ఎలా ఇలా ఒక కాటు పెట్టినా
ఆ తర్వాత కట్ చేద్ది కానీ ముందు రౌండ్ కంప్లీట్ చేయి. ఇప్పుడు ఇలా రౌండ్ కట్ చేసావు కదా, ఇక్కడికి వచ్చేసరికి స్టిచ్ వరకు వెళ్ళాలి కానీ స్టిచ్ కట్ అవ్వకూడదు. దీనికి చిన్న చిన్న కాట్లు ఇలా కటింగ్స్ పెట్టి ఇప్పుడు దీన్ని ఇలాగా ఉల్టా తిప్పుకోవాలి.
అక్కడ కుచ్చులాగా వచ్చింది కదా అక్క,
కట్స్ పూర్తిగా వెళ్ళాలి, కొంచెం కట్ అవ్వకపోతే తిరగల చూసావా. ఇప్పుడు ఇలా తిరిగిన దాని మీద పైన అనగ స్టిచ్ చేసుకోవాలి. అది
ఇక్కడ కూడా కొద్దిగా కట్ అవ్వలేదు అక్క.
అర్థమైందా? నెక్ ఉల్టా తిప్పిన తర్వాత పైన అనగ స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా నెక్ అనేది బాగా కనిపిస్తుంది. లుక్ అనేది ఇలా వేయటానికల్లా మిషన్ కంట్రోలింగ్ బాగా రావాలి. పాయింట్ దగ్గర నీడిల్ దింపుకో.
నీకు మార్క్స్ ఉంటాయి దీనికి. ఇదంటే నేను చెప్పాను, నెక్స్ట్ నేను చెప్పను.
సరే,
ఇప్పుడు ఇది బాగా ఎలా కుట్టాలో అర్థమైందిగా నీకు?
అర్థమైంది అక్క.
ఓకే, ఇలా వేసుకుని ఒకటికి నాలుగు సార్లు ఇలా ప్రాక్టీస్ చేస్తే ఏ నెక్ మోడల్ అయినా సరే ఈజీగా తిప్పగలుగుతాను. అది
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు ఇలా నెక్స్ట్ ప్రాక్టీస్ చేస్తున్నా, పేపర్ షిప్తో తిప్పుతా. అంటే ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి, ఇంకా దీనికి ప్యాటర్న్ బ్లౌజెస్కి, ఇంకా టాప్స్కైనా దేనికైనా చేసుకోవచ్చు.
బ్లౌజ్ ప్యాటర్న్ బ్లౌజెస్కి రకరకాలుగా
ఇలా ఫస్ట్ పేపర్ షిప్ అయితే నీట్గా ఉంటుంది నెక్, పేపర్ షిప్తో చేస్తు నేర్చుకుంటున్నాం. నెక్స్ట్ స్టెప్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ క్లిక్ చేయండి. ఓ వీడియో అప్లోడ్ చేయగానే మెసేజ్ రూపంలో, నోటిఫికేషన్ రూపంలో మా మెసేజ్ అయితే మీకు వస్తుంది. దాన్ని ఓపెన్ చేస్తే మా ఛానల్లోకి వచ్చేస్తారు.
వీడియో చూసి లైక్ చేయండి.
వీడియో చూసి లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమైంది, అన్నీ తెలుస్తుంది.
నేను ఎలా ప్రాక్టీస్ చేస్తున్నానండి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ బిగినర్స్ కోసం పెడుతున్నాం కదా, తప్పకుండా వీడియోస్ మొత్తం చూడండి, లైక్ చేయండి. Bye friends.
Bye.
Hi friends, welcome to Aishwarya collections. మేమైతే ఇలాంటి కలర్స్లో gold, blue, red, yellow any colour of ప్యాటర్న్లో మేము ఇట్లా ధోతి ప్యాంట్స్ అయితే ఆల్ సైజెస్ కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ప్యాంట్స్ అయితే డిజైన్ చేస్తూ ఉన్నాము. ఆర్డర్స్ బేస్ మీద అయితే ఇలా కస్టమైజ్ చేస్తాము. ఇది వచ్చేసరికి పంచకట్ట ధోతి ప్యాంట్ అనమాట. కొత్తగా ఇప్పుడు అందరూ కూడా సల్వార్స్ మీదకి జెంట్స్ కానీ లేడీస్ కానీ ఇలాగా వేసుకుంటున్నారు కదా. ఇది చాలా లూజ్ ఫిట్టింగ్ అనమాట. మనకి ఏ సైజ్ వాళ్ళకైనా సరే ఇది ఫ్రీ సైజ్ అనమాట, చక్కగా సరిపోతుంది. వీటిలో సైజులు కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. దీంట్లో ఇంకొక కలర్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి, రెడీ టు వేర్ అనమాట. ఆల్రెడీ మేము ఇలా టై చేసుకోవడానికి కూడా వీటికి థ్రెడ్స్ ఇలా ఇస్తాము, టై చేసుకోవచ్చు. ఎలాస్టిక్ కావాలన్నా కానీ పెట్టి ఇస్తాము. దీంట్లో గోల్డ్ షేడ్ చూద్దాము. ప్రజెంట్ అయితే గోల్డ్ను బ్లూ బాగా ట్రెండింగ్లో ఉంది. అండ్ అన్ని ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్లో మేము డిజైన్ చేసి చేసి పంపిస్తాము. ఇలాగా గోల్డ్లో అయితే వచ్చింది, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇలాగా మనకి ఏ సైజ్ వాళ్ళు, ఇది బ్లూ కంటే ఇంకొంచెం చిన్న సైజ్ అనమాట. ఇలాగా ఆల్ సైజెస్లో మీకు దొరుకుతూ ఉంటాయి. మీరు నన్ను ఇన్స్టా పేజ్లో కూడా ఫాలో అయితే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీరు ఆర్డర్ చేసి ఇన్స్టా ద్వారా కూడా మెసేజ్ చేసి చూడొచ్చు. అండ్ ఐశ్వర్య కలెక్షన్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది, అక్కడ కూడా మీరు చూసి నన్ను ఫాలో అవ్వచ్చు. ఆర్డర్స్ కావాలి అంటే కింద వాట్సాప్ మెసేజ్ నెంబర్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి నన్ను కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు.